తిరుపతిలోని శ్రీనివాస దేవాలయం విష్ణు దేవాలయంలో చాలా ముఖ్యమైనది. పురటాసి మాసంలో పెరుమాళ్ భక్తులు ఇంట్లో గోవిందా గోవిందా అనే భగవద్గీతం పరవశంతో వినిపిస్తుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించి తిరునామం ఉపయోగించి తమ మనసులో పెరుమాల్ని పూజిస్తారు. నేనే మాసాలలో మార్గశీరుడిని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవతుడు చెప్పారు. కానీ దేవుడు శ్రీ బాలాజీయో నాకు పురటాసి మాసం శనివారమే శ్రేష్టమైన మాసమని చెప్పాడు. ఆయన భక్తులలో ఒకరికి ఆయన అనుగ్రహం పొందిన కథను చూద్దాం. రాజు తొండైమానికి మలయప్పనంటే చాలా ప్రేమ. అందుకే తిరువేంకటవనుకు ఆలయం నిర్మించి ప్రతిరోజు బంగారు పుష్పాలతో పూజించే ఏర్పాటు చేశారు. అలాగనే పూజలు కూడా జరుగుతుంది. పూజలు జరుగుంటప్పుడు బంగారు పూలు మధ్యలో మట్టి పువ్వులు రాలడం చూశాడు. ఆశ్చర్యపోయి అవి మట్టి పువ్వులు కాదని పదునుగా చూశాడు. కానీ అది మట్టి పువ్వులే అని పూజలు పడిన పువ్వులు నిస్సందేహంగా నిరూపించబడింది. రాజు మళ్ళీ తలుపు మూసి ఈ పూజ చేశారు. మళ్ళీ అదే జరిగింది. రాజు మనసు కలవరపడింది. తన పూజలో ఏదైనా దోషం పోయిందో అని వ్యక్తం చేశాడు. గురువైన పట్టణంలో భీమయ్యను ఒక కుమ్మరి ఉన్నాడు. అతను వికాలంగా కాలుతో జన్మించాడు. అతను తన కుటుంబ వ్యాపారమైన మట్టి పాత్రం చేసేదాన్ని దేవుడి పైన భక్తి పెట్టి నిజస్థిగా చేస్తా ఉన్నారు. ఆయన పేదవాడు కాబట్టి ఆయనతో పనియే ఆయనకు చేసేదానికి సరిగా ఉన్నది. ఆయన దేవుడు దర్శనానికి గుడికి వెళ్ళే సమయం లేదు. ఒకసారి అతనికి దేవుడిని తన స్థలానికి తీసుకుని రావాలని ఆలోచన వచ్చింది. అతను మట్టితో ఒక విగ్రహాన్ని తయారు చేశాడు. మరియు పువ్వులు కొనేదానికి ఆయన దగ్గర డబ్బు లేదు. అతను తన రోజువారీ పనిని పూర్తి చేసిన తర్వాత మిగిలి ఉన్న ఇసుకలో చిన్న పువ్వులు చేశాడు. దాని పూలు మాలాగా వేసి ఆ విగ్రహాన్ని అలంకరిస్తారు. వెంకటవాడు భక్తి చూసి కలలో ఆయన పురుష రూపాన్ని చూపించి అదర్శమయ్యాడు. తిరుమాల్ భీమయ్యకు దర్శనమిచ్చిన రోజే పురటాసి శనివారం తెల్లవారుజామున. ప్రతివార శనివారంలో ఉపవాసం ఉండే భీమయ్య పెరుమాళిని తలుసుకుని వ్యాపారం చేసేవాడు. ఈ విధంగా వ్యాపారం చేస్తున్నప్పుడు అతను ధ్యానంలో ఉన్నాడు.
ఈ విధంగా భీమయ్య ధ్యానంలో ఉండేటప్పుడు తనమేమి చేస్తానో తెలియకుండా పిండేస్తున్న మంటిని పూలాగా తలిచి తిరుమాలకు అర్చన చేసి మొక్కాడు. కాలక్రమేణా ఇదే రోజువారీ కార్యలాగా మారింది. ఈ విధంగా ఇది ఉండేటప్పుడు గంగారు పడిన రాజు తొండైమాన్ కలలో దేవుడు వచ్చి, నాకు భీమయ్య చేసే పూజనే తృప్తిగా ఉంటుంది, వెళ్ళి భీమయ్యని చూడు, నీకే నిజం తెలుస్తుంది అన్నారు. వెంటనే రాజు తిరుమాల్ చెప్పిన ప్రదేశానికి వెళ్ళి భీమయ్య చేసే పూజని దాచిపెట్టి చూశాడు. రోజు చేసేలాగా భీమయ్య విగ్రహాన్ని పక్కన కూర్చుండి మట్టి పువ్వులతో అర్చనం చేసి దేవుడు మొక్కుతా ఉన్నాడు. వెంటనే రాజు తొండైమాన్ భీమయ్యని ఆలింగనం చేసి, నీతో భక్తియే అద్భుతమైన భక్తి, నీ పూజలను తిరుమాల్ స్వీకరించారు అన్నాడు. ఇంతలో పరంధామను భీమయ్యని కలలో, నీతో భక్తి మహిమ ఎవరికైనా గొప్పగా తెలిసేటప్పుడు నేను నీకు మోక్షం ప్రసాదిస్తాను, నిన్ను వైకుంఠం పిలుస్తాను అని చెప్పున్నారు. అలాగే తొండైమాన్ భీమయ్యని మెచ్చుకున్నదాన్ని చూసి దేవుడు అతనికి మోక్షం ఇచ్చాడు. పురటాసి మాసంలో ఉండే శనివార ఉపవాసానికి అలాంటి మహిమ ఉంటుంది. పెరుమాల్ యోగా అనడం ప్రకారం ఆ భక్తుడుకు గౌరవించే విధంగా తిరుపతి ఏడుకొండలవాడుకు నైవేద్యం మట్టి పానలను చేస్తారు. గోవిందా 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 గోవిందా.